Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో నేనైతే ఇప్పుడు ఎక్కడ ఉన్నానో కొంచెం కొంచెంగా అర్థమైపోయి ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు బస్లో ఉన్నాను అనమాట. సో ఏం బస్లో ఉన్నాను అని చెప్పేసి లాస్ట్లో చూద్దరు, కానీ అసలు బస్ ఎందుకు ఎక్కాను అనేది చెప్తాను. సో ఈరోజు వచ్చేసి 19 అనమాట. సో 19 ఏప్రిల్. సో ఈరోజు వచ్చేసి Helicopter నుంచి ఎగ్ డ్రాపింగ్ ఉంటుంది ఈస్టర్కి. సో 20th Easter అనమాట. సో 19th celebrate చేస్తున్నారు ఒక ప్లేస్లో, ఒక గ్రౌండ్లా ఉంటుంది అనమాట. ఆ ప్లేస్లో వచ్చేసి Easter ఎగ్స్ అనేది హెలికాప్టర్లో నుంచి డ్రాప్ చేస్తారు. సో లాస్ట్ ఇయర్ మేము ఒక ప్లేస్కి వెళ్ళామన్నమాట. సో ఈ ఇయర్ వచ్చేసి వేరే ప్లేస్కి. ఇక్కడ ఏమైందంటే, సో మేము ఈ బస్ ఎక్కడానికి ఒక ప్లేస్ దగ్గరకు వచ్చి మనం పార్క్ చేసుకొని వెయిట్ చేస్తే, వెయిట్ చేయబడలేదు, అక్కడ మన కోసం బస్ వెయిట్ చేస్తూ ఉంటుంది. సో అక్కడికి వచ్చేసి బస్ ఎక్కితే వాళ్ళు వచ్చేసి ఈ ఎగ్స్ ఎక్కడైతే Helicopter నుంచి డ్రాప్ చేస్తారో ఆ ప్లేస్కి అయితే తీసుకొని వస్తారు. సో ప్రజెంట్ అయితే మేము ఆ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. సో అక్కడ చూసారు కదా ఎంతమంది జనం అయితే వెయిట్ చేస్తున్నారో. ఒక సర్కిల్ లాంటి దాంట్లో చుట్టూతా కూడా కిడ్స్, పేరెంట్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారనమాట. సో అక్కడికి వెళ్ళేసి ఏం జరుగుతుంది ఎలాగా అని చెప్పేసి చూస్తురు కానీ మీరు. సో చూసారా, బకెట్ తీసుకొని బేబీని తీసుకొని వెళ్తూ ఉన్నారనమాట. ఇది పిల్లలకైతే చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది ఈ Easter ఎగ్ డ్రాపింగ్ అనేది హెలికాప్టర్లో నుంచి. సో ఇంకైతే మేము బస్ దిగేస్తున్నాం, మా డెస్టినేషన్ అయితే వచ్చేసిందనమాట. సో ఈ బస్ చూపిస్తా మీకు. మా వాడు దిగుతున్నాడు చిన్నగా. మా వాడి ఫేవరెట్ బస్ అనమాట. వాడి స్కూల్ ఫీల్డ్ ట్రిప్కి అయితే ఈ బస్సులో వెళ్తూ ఉంటాడు. ఈ బస్ చూడంగానే ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు అనమాట. ఇది వచ్చేసి స్కూల్ బస్సే. సో ఈ పేరెంట్స్ని కిడ్స్ని ఇట్లాగా తీసుకురావడానికి ఈ బస్సెస్ అయితే పెట్టున్నారనమాట కొన్ని. సో లోపలికి ఎంటర్ అవగానే ఫస్ట్ రైట్ సైడ్ అయితే ఇట్లా పార్క్ ఏరియా లాగా ఉంది. పార్క్ ఏరియా అంటే ఇక్కడ వాళ్ళకి స్లైడ్, స్వింగ్, అలాగే ఇట్లాగా ఆడుకునే కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. సో అలాగా పెట్టేసి ఉన్నారు. ఇంకైతే డైరెక్ట్గా మేము ఎగ్ డ్రాపింగ్ దగ్గరకైతే వెళ్ళిపోయామన్నమాట. ఆల్రెడీ ఒక 2 టైమ్స్ Helicopter వచ్చేసి ఎగ్స్ డ్రాప్ చేసింది. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడికి రాగానే మనం ముందే ఆన్లైన్లో ఎంటర్ చేసుకొని ఉంటాం అనమాట. అవన్నీ కూడా చూపించేసి కిట్కి ఒక బ్యాండ్ టైప్ ఇస్తారనమాట, హ్యాండ్ బ్యాండ్. సో అది కట్టించేసేసుకొని ఇంకా వచ్చేస్తాము. అట్లాగే ఆ హ్యాండ్ బ్యాండ్ మీద మన నెంబర్ అనేది ఎంటర్ చేస్తారనమాట. ఒకవేళ కిడ్ ఏమైనా మిస్ అయినా కానీ వాళ్ళు ఆ బ్యాండ్ని నెంబర్ని చూసి మనకి కాల్ చేయడం కానీ, లేదంటే అక్కడ మైక్లో అనౌన్స్ చేయడం కానీ చేస్తుంటారు. ఎందుకంటే అక్కడ చాలామంది ఉంటారు కాబట్టి కొంతమంది పిల్లలు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందువల్ల అనమాట, సెక్యూరిటీ కోసం. సో మా వాడు మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే బావ ఆ ఛాన్స్ ఇవ్వడు అనమాట, చేయి పట్టుకునే ఉంటారు. అక్కడ చూసారా Helicopter లో నుంచి ఎగ్స్ ఎలాగా డ్రాప్ చేస్తున్నారో, కిందకి వేసేస్తున్నారు అనమాట. సో పిల్లలందరూ కూడా పెద్ద పెద్దగా అరస్తా చూస్తూ ఉన్నారు. సో చాలా బాగుంటుంది అనమాట అదైతే. చూసారా ఎట్లా పడుతున్నాయి కిందకి, ఒక పెద్ద మూటల్లాగా తీసుకొని వెళ్ళారు పైకి. ఆ ఎగ్స్ కూడా లోపల చాక్లెట్స్, చాలా రకాల చాక్లెట్లు అవన్నీ కూడా ఫిల్ చేసి పెడతారనమాట అక్కడ. చూసారా మా వాడు సూపర్ సూపర్ అని చెప్పి చూస్తున్నాడు. ఇది సెకండ్ టైం అనమాట చూడడం మేము ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇది సెకండ్ ఇయర్ ఎగ్ డ్రాపింగ్ అయితే రావడం. సో లాస్ట్ ఇయర్ అన్న కూడా వచ్చాడనమాట, శ్యామల వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు. బట్ ఈసారి వచ్చేసి అన్నకు కొంచెం వర్క్ ఉందని చెప్పేసి రాలేదన్నమాట. ఇంకా శ్యామల, హన్వి, నేను, బావ, గున్ను అయితే వచ్చేసాము ఇక్కడికి. ఈ Helicopter అయితే ఎగ్ డ్రాప్ చేసి వెళ్ళిపోయిందనమాట. సో ఇంకైతే ఇప్పుడు గేట్స్ ఓపెన్ చేస్తారు చూడండి, ఇంకా పిల్లలందరూ పరుగో పరుగు అనమాట. సో ఆ ఎగ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవడానికి ఎవరికి ఎన్ని ఎగ్స్ వస్తాయి ఏంటి అని చెప్పేసి ఫుల్ హడావుడి హడావుడి అనమాట. మా వాడైతే అంతమంది జనాల్లో ఎగ్స్ కలెక్ట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడ్డాడు. సో గున్ను ఏజ్ పిల్లలకి, అలాగే దాని ఇంకా కింద పిల్లలకి ఏంటంటే, ఇంకా తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే పేరెంట్సే కలెక్ట్ చేసి ఇవ్వచ్చు. ఇంకా పెద్ద పిల్లలకి ఏంటంటే వాళ్ళే కలెక్ట్ చేసేసుకుంటారనమాట, అలా అనమాట. సో గేట్స్ అయితే ఓపెన్ చేశారు, చూసారా ఎట్లా పరిగెత్తుతున్నారో, ఇలా ఉంటుందన్నమాట. చాలా ఫన్గా ఉంటుంది అసలు. సో పైనుంచి Helicopter లో పడేదే ఫన్ అంటే ఇట్లా గబగబా ఎగ్స్ అన్నీ కలెక్ట్ చేసుకోవడం, ఆ కలెక్ట్ చేసుకున్న ఎగ్స్ అన్నీ ఓపెన్ చేసుకొని ఏమొచ్చింది ఏమొచ్చింది అని వెతుక్కోవడం, ఇవన్నీ కూడా పిల్లలకి మంచిగా సరదాగా ఉంటుందన్నమాట. మా వాడైతే అసలు ఏరుకోవడానికి ఏంటో చూస్తూ ఉన్నాడు, తనకంతా ఏదోగా ఉందన్నమాట. సో చూస్తూ ఉంటే బావే హెల్ప్ చేస్తున్నాడు సో గున్నుకి. సో చూడండి, ఈ లాస్ట్ ఇయర్ ఎగ్స్ అయితే అంత క్వాలిటీ లేవన్నమాట, చాలా లో క్వాలిటీ, మెత్త మెత్తగా పగిలిపోవడం అట్లా అయితే వచ్చాయి. బట్ ఈ ఇయర్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఎగ్స్ అయితే, స్ట్రాంగ్ అండ్ షైనింగ్గా కూడా ఉన్నాయన్నమాట. సో లాస్ట్ ఇయర్ గున్నుకి చాలా ఎగ్స్ వచ్చాయన్నమాట, బోలెడన్ని ఎగ్స్. ఇప్పుడు బకెట్ పట్టుకున్నారు కదా, ఆ బకెట్కి 3 బకెట్స్ ఎగ్స్ అయితే వచ్చాయన్నమాట, కలెక్ట్ చేసుకున్నాడు. బట్ ఈ ఇయర్ మాత్రం, లాస్ట్ ఇయర్ ఏంటంటే 3 టైమ్స్ పడింది Helicopter dropping అనమాట. 3 టైమ్స్ అంటే ఎట్లా అంటే, ఒకసారి Helicopter ఎగ్స్ డ్రాప్ చేసిన తర్వాత కిడ్స్ అందరూ కూడా వెళ్ళి ఏరుకున్నారు. మళ్ళీ సెకండ్ టైం బయటకు వచ్చేసారు, మళ్ళీ Helicopter వచ్చేసి ఎగ్స్ డ్రాప్ చేసింది, మళ్ళీ వెళ్ళారు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ వేసింది, మళ్ళీ వెళ్ళారు. ఇట్లా 3 టైమ్స్ అయితే జరిగిందనమాట. బట్ ఈసారి ఏంటంటే ఓన్లీ వన్ టైం మాత్రమే ఇట్లాగా Helicopter ఎగ్ డ్రాప్ చేసింది. పిల్లలందరూ వచ్చేసి ఇట్లా కలెక్ట్ చేసుకున్నారు. ఇంకా అయిపోయింది, ఫినిష్ అనమాట. సో దానివల్ల ఏంటంటే ఎగ్స్ కూడా అందరికీ తక్కువగా దొరికాయి అనమాట. 3 టైమ్స్ అయితే వాళ్ళకు కూడా చూడడానికి కొంచెం ఫన్గా ఉండుండేది. బట్ ఈసారి ఏంటంటే చాలా తక్కువగా వేశారు. అలాగే ఒక్కసారే వేశారు కాబట్టి పిల్లలందరికీ కూడా కొంచెం కొంచెమే వచ్చాయి ఎగ్స్ అనేది. అందులో మా వాడు కూడా కొంచెం ఎగ్స్ కలెక్ట్ చేసుకునేదానికి లేట్ చేశాడనమాట. పిల్లలందరినీ చూస్తూ, చూడండి ఎట్లా చూస్తున్నాడో అందరినీ, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూసుకుంటూ వెళ్ళాడనమాట. అందరూ బుట్టలు పట్టుకొని బ్యాగులు పట్టుకొని భలే క్యూట్ క్యూట్గా ఉన్నారు కదా. సో చాలామంది అయితే వచ్చారు, చాలా చాలా మంది వచ్చారు. సో అందరైతే ఇట్లాగా ఈ విధంగా అన్నీ కూడా ఎగ్స్ కలెక్ట్ చేసేసుకొని ఇంకా వెతుక్కుంటున్నారనమాట, ఎక్కడైనా ఉంటుందా ఎగ్, ఎక్కడైనా ఉంటుందా అని. సో ఇక్కడ ఏమైందంటే పైనుంచి కింద పడడం వల్ల కొన్ని షెల్స్ అయితే ఓపెన్ అయిపోయాయి. బట్ కొన్ని ఏంటంటే ఇట్లాగా అందరు జనాలు వెళ్ళడం వల్ల కొన్ని అయితే బ్రేక్ అయిపోయాయి అనమాట. బ్రేక్ అవ్వడం అంటే ఇరిగిపోలేదు, జస్ట్ ఓపెన్ అయ్యాయి, క్యాండీస్ బయటకు వచ్చేసాయి. మధ్య మధ్యలో చూసుకుంటే మీకు ఎగ్ షెల్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో అవంతే ఎవరు తీసుకోరు, ఓన్లీ క్లోజ్డ్ ఎగ్స్ ఉన్నాయే తీసుకుంటారనమాట పిల్లలందరూ కూడా. ఎందుకంటే వాళ్ళకి ఎగ్జైటింగ్ ఉండాలి కదా, ఓపెన్ చేస్తే చూస్తే ఏముంది ఏముంది అనేది. సో ఆ ఎగ్జైట్మెంట్లో అట్లాగా క్లోజ్డ్ అయిన ఎగ్స్ అన్నీ కూడా పిల్లలందరూ కూడా కలెక్ట్ చేసేసుకుంటారు. సో ఇక్కడ ఏమైందంటే నేను, గున్ను, బావ ఇట్లా వచ్చేసామన్నమాట. సో నేనైతే వీళ్ళ వెనకున్నా, హన్వి అలాగే శ్యామల మిస్ అయిపోయాము. సో ఇట్లాగా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సైడ్ వెళ్ళిపోతారు కదా పిల్లల్ని తీసుకొని. సో వాళ్ళని చూసుకోవడంతో పడిపోతాము. సో అందుకని ఎటు నుంచి ఎటు వెళ్తున్నాం అనేది అర్థం కాదనమాట. సో అట్లాగా శ్యామల వాళ్ళు మిస్ అయిపోయారు. సో మిస్ అయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే ఫోన్ చేసుకొని కనుక్కోవచ్చు, లేదు అని అంటే ఎక్కడున్నా కానీ వెళ్ళిపోవచ్చు అనమాట, అంత ఇబ్బంది ఏమీ ఉండదు. సో అట్లాగా శ్యామల అయితే మిస్ అయిపోయింది. మేమైతే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు నడుచుకుంటా వచ్చామన్నమాట, ఎక్కడైనా ఇంకా ఎగ్స్ ఉంటాయా అని చెప్పి చూసుకుంటా. సో ఎగ్స్ అయితే ఏం కనిపించలేదు. అయిపోయిన తర్వాత ఇంకా శ్యామలకు కాల్ చేసుకొని పలానా దగ్గర అని చెప్పేసి అంటే దాని తర్వాత మీట్ అయ్యి ఇంకా దాని తర్వాత పిల్లల్ని తీసుకొని ఇట్లాగా స్లైడ్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడైతే మా వాడు వెనక బావ తిరుగుతూ ఉన్నాడు, ఇక్కడ గేమ్స్ అవి ఆడించడానికి. సో దాని తర్వాత నేను వెళ్ళానులేండి. అలాగే ఇక్కడ ఇది పెద్ద బిజినెస్ లాగా అని కూడా చెప్పొచ్చు. ఇంతమంది పేరెంట్స్ కిడ్స్ వచ్చిన తర్వాత ఇక్కడైతే ఫుడ్ అన్నమాట. ఇక్కడ ఐస్ గోలా ఉంటుంది కదా మనకి, సో ఆ టైప్లో వాళ్ళు కప్ నిండా కూడా క్రష్డ్ ఐస్ అనేది పెట్టిస్తారు. దాంట్లో సిరప్స్ అన్నమాట. సిరప్స్ అంటే ఆరెంజ్, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ ఇట్లా చాలా ఫ్లేవర్స్ ఉంటాయన్నమాట. సో ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలి. మన ఫేవరెట్ ఫ్లేవర్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. సేమ్ ఐస్ గోలా లాగే, కాకపోతే అది పుల్లలో ఇస్తారనమాట. ఇది వచ్చేసి ఏంటంటే కప్లో ఐస్ పెట్టేసి ఇస్తారు. సో ఇంకా ఆడి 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 మా వాడైతే అది కావాలన్నాడు అనమాట లాస్ట్లో లేండి అది. ఇప్పుడైతే ఫుల్ ఆడుకున్నాడు. గ్రౌండ్లో కంటే ఇక్కడ ప్లే ఏరియాలో అయితే చాలాసేపు ఉన్నాడు అనమాట. సో పిల్లలందరికీ కూడా బాగా నచ్చినట్టుంది ఈ ప్లేస్ అయితే. అందరూ కూడా ఈ ప్లేస్లోనే ఉన్నారు. సో ఇక్కడ ఎట్లా అంటే కిడ్స్కి ఒక ఏరియా లాగా కొన్ని యాక్టివిటీస్, అలాగే పెద్దవాళ్ళకి మిడ్ ఏజ్ వాళ్ళకి కొన్ని, అలాగే ఇంకా పెద్దవాళ్ళకి ఇంకొక కొన్ని అట్లాగా పెడుతూ ఉంటారనమాట ప్లే ఏరియాస్. సో హన్వి చూడండి పరిగెత్తుకు ఆడుకుంటూ ఉంది. సో హన్వి వెనకాల శ్యామల, అలాగే మా వాడి వెనకాల నేను బావ అనమాట.
ఎస్, కమ్ దా. ఇదో ఈ రింగ్స్ పట్టుకుంటారా? ఎస్ ఎస్, కొంచెం వంగు నాన్న, కొంచెం వంగు. Yes, good job Kshetrajna. Okay, good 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 job. Yes, wait mamma, wait wait. Wait a minute. Oh! Mama, wait a minute. Wait a minute. I'm here. Kshetrajna. Next, Noora. Next. Yes. Slide. Yay!
So ఇందాక ఏమైందంటే స్లైడ్ చేయడానికి అయితే వచ్చాడనమాట గున్ను. బట్ అక్కడ వచ్చేసి ఒక పాప స్లైడ్ చేస్తుంది, అలాగే మళ్ళీ అదే స్లైడ్లో నుంచి పైకి రివర్స్లో ఎక్కుతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే కొంతమంది పిల్లలు అక్కడే ఆగిపోయి ఉన్నారనమాట, ఇంకా స్లైడ్ చేయడానికి లేకుండా.
సో, దానివల్ల ఏందంటే వెయిట్ చేయి, వెయిట్ చేయి అని చెప్పి చెప్పాల్సొచ్చింది గున్నుకి. సో, అదయిపోయి మంచిగా స్లైడ్ చేసేసిన తర్వాత ఇక్కడికైతే వచ్చాడనమాట. చూడండి ఎలా పట్టుకొని కూర్చున్నాడో. సో, కూర్చొని అది బావ తిప్పుతూ ఉంటే తిరుగుతున్నాడనమాట. బావ తిప్పేసి తను కూడా ఎక్కి కూర్చున్నాడు. సో, బావ వేలికి ఒక బ్యాండ్ అనేది చూస్తున్నారు కదా! సో, ఆ బ్యాండ్ ఏంటంటే కొంచెం ఫింగర్ అనేది బాగా పెయిన్ వస్తుందంట. ఈ మధ్య ఏదో తగిలింది తనకి. సో, దానివల్ల ఆ ఫింగర్ అనేది పెయిన్ వస్తుంది. సో, అది కొంచెం ఏదన్నా అట్లాగే వదిలేసుకుంటే ఇంకా ఎక్కువ పెయిన్ వస్తుందని చెప్పేసి ఆ క్లిప్ అనేది వేసుకున్నారనమాట. ఇదొచ్చేసి ఇక్కడ ఫార్మసీలో ఇస్తే అది ఇట్లాగా పెయిన్ ఉంది అని చెప్తే ఆ క్లిప్ అనేది సజెస్ట్ చేశారు. సో, అది వేసుకున్నారు. సో, ఏమైంది? ఏమైందని మన రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ కంగారు పడతారని ముందే చెప్తున్నా. సో, మాదైతే అయిపోయిందనమాట. ఇంకా మా ఎగ్ డ్రాపింగ్, మా ఫన్నీ ఫన్నీ యాక్టివిటీస్ అన్నీ కూడా అయిపోయి, ఇంకైతే రిటర్న్ మళ్ళీ బస్‌లో అయితే తిరుగు ప్రయాణం అనమాట ఇదైతే. సో, స్కూల్ బస్‌లో. స్టార్టింగ్ ఈ స్కూల్ బస్ చూడంగానే గున్ను అయితే ఏంటి నేను ఫీల్డ్ ట్రిప్‌కెళ్తున్నానా? ఏ ఫీల్డ్ ట్రిప్, ఫీల్డ్ ట్రిప్ అని చెప్పేసి మంచిగా ఎగిరాడనమాట. ఎందుకంటే ఒక 2 టైమ్స్ ఎళ్ళాడు గున్ను స్కూల్‌లో జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు. సో, ఇక్కడ ఫీల్డ్ ట్రిప్ అనేది ఎట్లా అంటే ఇక్కడ యానిమల్స్ ఇవన్నీ గూడా ఉంటాయి గదా! సో, ఆ ప్లేస్‌కైతే తీసుకొనెళ్తారనమాట. సో, అక్కడ పిల్లలందరూ గూడా మంచిగా ఎంజాయ్ జేస్తారు. అలాగే వాళ్ళు తెచ్చుకున్న లంచ్ అనేది అక్కడే చేసేస్తారనమాట. సో, అక్కడ ప్లేస్ ఉంటది. ఫుడ్ కోర్ట్ టైప్ ప్లేసెస్ ఉంటాయి. సో, అక్కడ పిల్లలందరూ కూడా కూర్చొని తినేస్తారు. సో, ఇక్కడైతే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. మా వాడైతే ఫుల్ అవన్నీ చూసుకుంటా ఉన్నాడు. సో, బావ, గొన్ను ఒక ప్లేస్‌లో కూర్చున్నాడనమాట. నేనొచ్చేసి ముందు కూర్చున్నా. ఎందుకంటే పట్టము. ఇదివరకు చిన్నప్పుడైతే మా వాడు ఒళ్ళో కూర్చునేవాడు. బట్ ఇప్పుడు అట్లా కాదనమాట. తనకంటూ సెపరేట్ ప్లేస్ కావాలంట. సో, అందుకని చెప్పేసి నేను బావ విడిగా కూర్చోవాల్సొచ్చింది. అలాగే హన్వి, శ్యామల ఒక ప్లేస్‌లో అయితే కూర్చున్నారనమాట. సో, మంచిగా అయితే ఎంజాయ్ చేశాం ఈరోజు. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.